హాయ్ అండి, hello, welcome to S J Vlogs. రమణేశ్వరంకి అయితే వచ్చేసామండి. అయితే ఇక్కడ మనకు ఈ కమాన్కి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ కమాన్కి అటు ఇటు మనకు గ్రామ దేవతల ఉపాలయాలు అయితే ఉంటాయండి. మారమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, పోచమ్మ దేవతల ఉపాలయాలు అయితే ఉంటాయి. ఇది మనకు హైదరాబాద్ నుంచి sixty five to seventy kilometres అలా ఉంటుందన్నమాట. యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు సెవెంటీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. నాగిరెడ్డిపల్లి విలేజ్ అనమాట, తెలంగాణ డిస్టిక్. ఇక్కడ మనం లోపలికి వెళ్తుంటే మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే వస్తుందండి. ఇక్కడ మనము కార్ పార్కింగ్కి ఇంకా పర్ పర్సన్కి అయితే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పర్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే ఏం లేదండి. ఫోర్ వీలర్ పార్కింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్. మనం ఇక్కడ లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ గోశాల ఉందండి, చాలా పెద్దగా ఉంది గోశాల. దాని తర్వాత పార్కింగ్కి లెఫ్ట్ సైడ్ మనకి టీ పాయింట్ హోటల్ ఉంటుందన్నమాట. చిల్డ్రన్స్ది ప్లే ఏరియా కూడా ఉంటుంది. లంచ్ ఒకవేళ మీరు మార్నింగ్ అలా వెళ్తే లంచ్కి అలా ఏం ప్రాబ్లం లేదండి, అక్కడనే భోంచేయచ్చు. Plate meal one twenty rupees అలా ఉంది. పిల్లలకైతేనేమో ఆఫ్ అందులో. పార్కింగ్ ఏరియాకి అయితే వచ్చేసామండి. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేస్తున్నాము. కార్ పార్క్ చేసిన తర్వాత లోపల టికెట్ చూపించి అయితే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఇలా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ ఒక ఆర్చ్ ఉంటుంది. ఇక్కడ మనకు రైట్ సైడ్ ఏమేమి శివలింగాలు ఉన్నాయి, ఏమేమి అభిషేకాలు చేస్తే మంచి ఫలితం ఉంటుందని అయితే డీటెయిల్గా అయితే ఇక్కడ మనకు మెన్షన్ చేసి ఉంచారనమాట వాల్స్ పైన. ఇంకా తర్వాత మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తే లెఫ్ట్ సైడ్ కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి అయితే వెళ్ళాలండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ ఇది ఇన్ఫర్మేషన్ డెస్క్ అనమాట, డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ మనకు మహాకాల భైరవుడు, భస్మ మహారుద్రుడు, ఇంకా అష్టవిధ లోహ శివలింగాలు అయితే ఉంటాయండి. ఈ శివలింగాలకు అభిషేకం చేయాలనుకుంటే మనము ఇన్ఫర్మేషన్ కౌంటర్ దగ్గరనే అక్కడ టికెట్లు ఇస్తారు. ఆ టికెట్ అయితే తీసుకొని అయితే అభిషేకం చేయొచ్చు. అభిషేకం చేసే వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేస్తారనమాట. ఇక్కడ మేమైతే ఆదిలక్ష్మి సహిత ధనలింగేశ్వరునికి అభిషేకం అయితే చేయిస్తున్నామండి. ఒక్కరికి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారనమాట.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వంద నాణేలతో కానీ, వంద నోట్లతో కానీ, అంటే మన ఇష్టం, అంటే నచ్చినంత ధనంతో కానీ కూడా అభిషేకించుకోవచ్చు. కానీ అక్కడ మనకు వాళ్ళు హండ్రెడ్ కాయిన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. హండ్రెడ్ కాయిన్స్ని ఒక మూడు గుప్పెట్లతోటి వేయాలన్నమాట. ఫస్ట్ మా సార్ రెండు గుప్పెట్లతో వేశారు, తర్వాత నేను వేశాను. తర్వాత ఆ కాయిన్స్ నుంచి మనం ఒక ఎయిట్ కాయిన్స్ అలా తీసుకోవాలన్నమాట. ఎయిట్ కాయిన్స్ అలా తీసుకొని మనము పూజ రూమ్లో ఇంట్లో అయితే ఉంచుకోవాలండి. ఆ కాయిన్స్ అనేది ఎవ్వరికి ఇవ్వకూడదు, వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా విభూది కూడా ఇచ్చారనమాట అక్కడ. ఆ విభూది కూడా మనమే పెట్టుకోవాలి. తర్వాత అయితే మేము అన్ని శివలింగాలు చూడడానికి అయితే వెహికల్ అయితే మాట్లాడుకున్నామండి. Electric vehicle per head thirty rupees అలా ఛార్జ్ చేశారు. చిన్నపిల్లలకు కూడా అంతేనండి. ఇక్కడ శివలింగాలు ఇంకా అన్ని అనేక రకాల శివలింగాలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క శివలింగం అయితే మునులు ఋషులు తపస్సు వల్ల ఉద్భవించిన శివలింగాలు. ఇక్కడ మనకు సాయిబాబా విగ్రహాలు అయితే ముప్పై నాలుగు భంగిమలలో అయితే సాయి సాయిబాబా విగ్రహమూర్తులు అయితే కనిపిస్తాయండి. ఇంకా వెహికల్లో అయితే మనం ఒక టెన్ మినిట్స్లో అలా మొత్తం శివలింగాలను అయితే చూసి రావచ్చండి. ఇక్కడ మనకు రెండు వేల అద్భుత శివలింగాలు అయితే దర్శనమిస్తాయండి. శ్రీచక్రాలు కూడా ఉంటాయి. శ్రీచక్రాలకు కూడా కుంకుమార్చన అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఏ ఏ శివలింగాలు కనిపిస్తాయంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు, వాసుకి నాగేంద్ర స్వామి. అంటే ఈ వాసుకి నాగేంద్ర స్వామికి అయితే మనం కుజదోషం అలా ఉన్న వాళ్ళు కూడా పూజలు చేయించుకుంటారనమాట. ఇంకా దుని ఉంటుంది. ఇంకా మనకు స్ఫటిక శివలింగం అలా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం అందరు దేవతామూర్తులను ఒకటే దగ్గర చూడొచ్చండి. అందరు దేవతామూర్తులు అయితే ఒకటే దగ్గర అయితే మనకు దర్శనం అనేది అయితే ఇస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని లోపలికైతే అలో చేయలేదండి. ఎందుకంటే కొన్ని దగ్గర అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. తర్వాత వెహికల్ మనల్ని బంగారు శివలింగం దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేయడానికి ఒక్కొక్కరికి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకుంటారనమాట. ఈ ఇది మనం టికెట్ మనం స్టార్టింగ్లో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ అభి అభిషేకం చేయించే దగ్గర అయినా కూడా మనకు టికెట్ అనేది అయితే ఇస్తారండి. ఇక్కడ మనం ఓన్లీ అంటే పిల్లలు చిన్నపిల్లలు అయితేనే లోపలికి అలో చేస్తారు. టికెట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా అలో చేశారు. పాలతోటి నీళ్ళతోటి అయితే అభిషేకం చేయించారనమాట. ఇక్కడ మనకు మూడు అడుగుల ఎత్తున్న బంగారు శివలింగం అంటే ప్రపంచంలోకెల్లా ఇక్కడేనండి, రమణేశ్వరంలోనే.
కాబట్టి తప్పకుండా వచ్చినప్పుడు అయితే అభిషేకం అయితే చేయించుకోండి.
అప్రాక్సిమేట్గా మనకు ఇది టూ ఫిఫ్టీ కేజీస్.
కేజీల సాలిడ్ శివలింగం అన్నమాట. ఈ శివలింగానికి అభిషేకం చేయడం వలన మనకి అష్టైశ్వర్యాలు, ఘనకీర్తి, బుద్ధి కుశలత, సకల శుభాలు అన్నీ బ్రహ్మజ్ఞానం అలా కలుగుతుందన్నమాట. ఇంకా మనకి ఇక్కడ బిల్వ దళాలు, పువ్వులు అలా ఇస్తారండి. వాటితోటి మళ్ళీ స్వామివారిని మనము చక్కగా పూజించుకోవచ్చు. బిల్వదళాలు అయితే ఇచ్చారు. స్వామివారికి అయితే అలంకరించాము. పూజ అభిషేకం అయిపోయిన తర్వాత మనము అభిషేకం నీటిని కొంచెం తీర్థంగా తీసుకోవాలి. దాని తర్వాత మనం నెత్తి నెత్తిపైన అలా చల్లుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత మనకు ఒక రెండు అభిషేకపు లడ్డూలు అలా అయితే ఇస్తారండి. ఇంకా తర్వాత ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకోవచ్చు, అలో చేస్తారు. అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత అయితే అమ్మవారి దేవతామూర్తుల విగ్రహాలు అయితే, అంటే అమ్మవారి అవతారాలు అయితే ఎన్ని అవతారాలు ఉన్నాయో ఆ అవతారాలన్నీ మనకి ఇక్కడ క్లియర్గా ప్రతి ఒక్క అవతారం ఉన్నటువంటి విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. ఇక్కడ మనకు ఏమి ఇది కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ విగ్రహాల కింద ఎవరు, ఈ దేవుడు ఏంటి అనేది డీటెయిల్డ్గా అయితే మనకు మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి, స్వామివారు అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ జల శివలింగాల దగ్గరికి అయితే వెళ్ళలేదండి మేము, ఎందుకంటే జల శివలింగాల దగ్గర అయితే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే ఎవ్వరికి ఎవరిని అలో చేయట్లేదు లోపలికి. ఇంకా మనకు సహస్ర శివలింగాలు, శతలింగాలు కూడా ఉన్నాయండి. అక్కడికి వెళ్ళాము, వీడియో షూట్ చేయలేదు. తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసామండి. బయటికి వచ్చిన తర్వాత మనకు ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే కౌంటర్ నుంచి, అదే ఇన్ఫర్మేషన్ డెస్క్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మొక్కు శివలింగం వస్తుందన్నమాట. ఈ మొక్కు శివలింగం ప్రత్యేకత ఏమిటంటే, మనం ఒకవేళ కష్టాల్లో ఉన్నా, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అలా ఉన్నా ఒకటే కోరిక కోరుకోవాలండి హత్తుకొని. ఆ ఒక్క కోరిక, ఒకటే కోరిక కోరుకోవాలి. ఆ ఒక్క కోరిక కోరుకున్న తర్వాత మళ్ళీ మనకు అది తీరిన తర్వాత ఇక్కడికి తప్పకుండా అయితే స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. Thanks for watching. Bye.